ఇడ్లీలు అయితే చేశాను ఫ్రెండ్స్, చట్నీ కూడా చేశాను. ఈరోజు అయితే తాలింపు కూడా వేసాను అనమాట.
తాలింపు అసలు ఎందుకు టేస్ట్ వస్తుందా?
హాయ్ చెప్పండి ఇద్దరు.
Hi friends,
Hi friends,
exams friends, బాబుకి పాపకి కూడానే. నిన్న ఎగ్జామ్ రాశారు,
Telugu maths,
Telugu maths,
ఈరోజు
Hindi
Hindi, general science.
నీ all the best, all the best అనాలా, బెస్ట్ ఆఫ్ లక్ అనాలా?
మాకు P S. ఆల్ the best అనాలి.
ఓకే, ఆల్ the best అయితే బాగా రాయాలి. ఇడ్లీలు అయితే పొద్దున్నే వండేసాను ఫ్రెండ్స్, ఐదు గంటలకు లేచి. ఆగు చట్నీ వేసాను.
బాగుంది,
వాళ్ళ డాడీ పొద్దున్నే పనిలోకి వెళ్తారు కదా అని ఇంకా చీకటితోనే లేచి వండేసి వాళ్ళ డాడీకి ఎట్టిన నోట పనిలోకి వెళ్ళారు. చట్నీ తాలింపు అయితే బాగుందా, మామూలుగా బాగుందా?
ఎలాగన్నా బాగుంటుంది. బాయ్ మా, bye friends.
Bye, all the best ఇద్దరికి. బాగా రాసి ఎగ్జామ్ కడుపు నిండా బోవ తినాల, ఇంకా బుద్ధిగా చదువుకోవాలి, ఆటలు ఆడకూడదు. బాయ్.
చేపలు ఇచ్చుకున్నాటి? ఏం చేపలు ఏంటి ఇది?
గుళ్ళు ఎంతలు ఇచ్చుకున్నాను? వంద
ఎన్ని చేపలు వేసారు?
ఏమో లెక్కట్లేదు, వంద రూపాయలు ఇచ్చేసుకున్నాను.
సరే హాయ్ చెప్పు.
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే గులిగింతలు ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. గులిగింత చేపలు చాలా రోజులు అవుతుంది చేపల కూర అండి,
ఇప్పుడు fish curry.
Fish curry. Video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని హైప్ చేయండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చేపల కూర గుమ్మగుమ్మలాడేలా వండేస్తాను. ఆయన అయితే ఇంటి దగ్గర ఉన్నారు, ఈరోజు పని లేదంట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఈ రోజుతో లాస్ట్ ఎగ్జామ్ కావాలి చిన్నోడికి. చింతలకి అయితే ఎగ్జామ్స్ అయిపోయినాయి.
చిన్నుడే.
చిన్నోడిది ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ ఏదో చెప్పాడు, ఎగ్జామ్ మర్చిపోయాను నేను అప్పుడే.
అటు వచ్చేసి నీ కాకులు.
చేపలు చేస్తుంటే మరి రావా?
రేపు రేపు ఒక రోజు ఉంటుందేమో స్కూలు, మళ్ళీ ఎల్లుండి నుంచి సెలవులే, పండగ సెలవులు.
ఎన్ని చేపలు వేసారు?
నాలుగు చేశాను, అయ్యో నాలుగు, అయ్యో నాలుగు, నాలుగు, లెక్క మర్చిపోతాను ఎలాగా. నాలుగు మూడు నాలుగు పన్నెండు పదహారు చేపలు వేశారు.
అంటే మనిషికి ఎన్ని వస్తున్నాయి?
నాలుగేసి వస్తున్నాయి,
నాలుగు రావు. నాలుగు మూడు పన్నెండు, మూడేసి వస్తాయి.
పదహారు అయ్యి.
పదహారు అయ్యి.
లైవ్లో వాళ్ళకి మర్చిపో లెక్క అప్పుడే. కానీ చిన్నవి కూరలోని ఈడిపోతున్నాయి చేపలు ఇవి.
కాకిలకి వాసన వద్దట చేపలు.
కాక భాషలో మాట్లాడాడు. ఏ రాదా నేను మాట్లాడినా అల్లిపోతారప్పుడు కాక భాషలో మాట్లాడానంటే నేను.
ఎండ వెలుతురు కూడా వేస్తుంది. చేసే బాబాని.
చేపలు చేతం అయిపోయింది, శుభ్రంగా కడిగేసాను. మళ్ళీ నీళ్ళేసి కడుగుతున్నాను అనమాట. నాలుగేసి చొప్పున వేస్తున్నాను ఇందులో. రెండు మూడు నాలుగు పదహారే కదా.
పదహారు.
చేప చేపలోనేమో చాలా ఉన్నట్టుంది. శుభ్రంగా క్లీన్ చేస్తాం అయిపోయింది. ఇప్పుడు కూర ప్రిపేర్ చేద్దాం. ఈ నాకు స్తంభం కరెంట్ స్తంభం కూడా పెడతాను.
కుక్క వచ్చింది, కుక్క అది పెనం ఎటెక్కిందా? పెనమే కదా అంటారు దాన్ని. ఇదేంటి
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు లేవు, టమాటాలు లేవు, కూరగాయలు ఏం రాలేదు కదా. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ జీలకర్ర
పర్లేదు మరి టేస్ట్.
కారం వేస్తాం. బాబాయ్ ఇందులో వత్తలేదు ఏంటి, బిగిసిపోయింది ఏంటి ఇది.
మరి రుబ్బేసిన వెంటనే ఒక దాంట్లో తీసుకోవాలా.
అమ్మ బాబోయ్,
నేను తెచ్చుకోండి కదా బాగానా.
ఏమేమినయ్యే?
ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలు పేస్ట్. చింతపండు అయితే ముందుగా నానబెట్టి ఉండొచ్చండి. ఉల్లిపాయ వేగింది. ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కారం ఎన్ని గట్లేను.
ఆరు.
అయ్యో ఎక్కువ అయిపోద్ది,
మరి నాకేం తెలుసు ఎన్ని వేయాలో.
కారం ఎక్కువ అని అంట కదా మరి. ఒకటి, రెండు, మూడు, నాలుగు
చాలే.
సరిపోద్ది.
ఇంతకీ చేపల పేరు చెప్పావా?
గులిగింత చేపలు
అయినా ఎర్రగున్నాయిలే అయ్యా.
కొద్దిగా వాటర్ వేసాను.
గులిగింతలే కదా ఎర్రగుంటా, గులిగింతలే కదా ఎర్రగుంటా.
గులిగింతలు ఎర్రగా ఉంటాయి.
అయ్యి బాబోయ్ ఘాటు.
చింతపండు వేసేద్దాం.
నాకు దగ్గు వచ్చేస్తుంది, ముక్కు మూసుకున్నాను.
మరి కారం వేసాం కదా ఎందుకు,
చింతపండు ఎంత వేయాలన్నది అంచనాలు తెలుస్తుంది.
కొంచెం తీస్తాం. ఎంత అయితే సరిపోద్ది, ఇంకొంచెం ఎక్కువ వేసామంటే పులుపు వచ్చేద్దన్న ఒక అంచనా ఉంటుంది. ఎందుకు ఉండదు. తడిపోయింది ఇందులో.
ఏం పర్లేదు. వాటర్ వేయకనే సరిపోద్దా?
కొంచెం వేస్తాం.
మరి వాటర్ వేసి
నీళ్ళు వేస్తే దొరకదు ఇది గుజ్జు.
వడకెట్టేది ఉండాలా?
వడకెడితేనే చింతపండు
పడిపోయింది అందులో.
తీగలే తగిలేస్తుంది కూరకి.
తినేటప్పుడు తగిలితే అంతే, ఏముండదు.
గుర్తులేదా? ఇలాగన్నావనే వడకెడితే దిగిదేటి చింతపండు రసం చిక్కగా ఉంటుంది కదా, అదేమో నీళ్ళుగానేటి జర్రం జారిపో నాకు చిక్కలోంచి
నాకే ముక్కులు అదిరిపోయి.
మునిగిపోతున్నాయి ఇందులోనే. పెద్దవి కాదు కదా అందుకు.
అది
కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే బాగుంది. కూర తాలింపు పెడతాం పూర్తయింది, అన్నీ వేసేసినట్టే.
కా ఎంతసేపు ఉండాలి ఇంకా?
అలా అలా చెప్పగలదు పడేదాకా మాట్లాడుతున్నా. స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు పిల్లలు. ఎగ్జామ్స్ అయిపోయినాయా ఈ రోజుతోటి?
ఈరోజు లాస్ట్.
ఈ రోజుతో లాస్ట్.
నాకైతే నిన్నటితోనే లాస్ట్.
నిన్న అయిపోయింది. ఈ రోజు ఏంటి మీ ఎగ్జాము?
బయాలజీ.
ఓహో,
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మీ అమ్మ గుడ్లోను
మంచియా పోయినాయా?
పోయిన ఇలా ఉంది.
డ్యామేజ్ గుడ్లు తెలిసిపోయింది.
డ్యామేజ్ గుడ్లు ఉందా? ఏమో సపోటకాయలు ఇచ్చింది, మొగ్గలేదు.
పచ్చియా
కాయ కాయలు పెద్ద ఉన్నాయి, చెట్టు కానీ పోసిందేమో.
ఏమో.
ఎంత ఉన్నాయి అన్నీ ఐదు కాయలు. ఇక అయితే నేను మీ షాపుడికి వెళ్ళొస్తా.
చెప్పవా వాళ్ళకి?
చెప్పు.
చేపల కూర అయితే రెడీ అయింది. కానీ మధ్యాహ్నం అయితే చేపల కూర వేసుకు తినలేదు ఫ్రెండ్స్ మేమైతేనే. రాత్రి కూర కొంచెం ఉంటే అది వేసి తినేసాం అనమాట. సాయంత్రానికి ఉంటుంది కదని. కొంచెం పుచ్చిలా వండిచ్చాను, ఎందుకంటే పిల్లలు వచ్చిన వెంటనే తింటారు, మళ్ళీ రాత్రికి కూడా ఇంక కూర సరిపోద్ది కదని. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కూర ఎలాగుందో.
వాచ్ చూపించమ్మా. మీషోలో కొన్నాను ఫ్రెండ్స్ వాచ్ అయితే పాపకే, టచ్ వాచ్, టచ్ చేయగానే వెలిగేసింది ఇది. స్కూల్కి ఎందుకమ్మా అంటే ఈ రెండు రోజులే ఎట్టుకుని వెళ్తాను స్కూల్కి, మా ఫ్రెండ్స్కి చూపిస్తాను అని చెప్పి వాచ్ ఎట్టుకుని వెళ్తుంది బల్లోకి. ఏమన్నారు మీ ఫ్రెండ్స్లో?
బాగుందన్నారు.
మీరు చాలా లేట్గా వచ్చారు స్కూల్ నుంచి, అంత లేట్గా వస్తున్నారా? ఐదున్నర అయిపోతుందా?
నాకంటే ఎక్స్ట్రా క్లాసులు నీ పిల్లలు.
నీకోసం ఆగిందంట్రా.
ఆడుకున్నాం.
అదేంటి మరి అన్నయ్య కోసం ఆగాను, అన్నయ్య రావట్లేదని వచ్చేసాను అని. స్కూల్లో ఆడుకుంటున్నారా బడి అయిపోయాక?
మేడం గారు వాళ్ళ పిల్లలు వచ్చింది, తనతో ఆడుకున్నాం.
మేడం గారు కూడా ఉన్నారా? అబ్బే. నీ ఎక్స్ట్రా క్లాస్ ఏంటి?
ఉంది.
హిందీ. అదే మాధ్యమిక రాష్ట్ర అంటున్నావు కదా అయ్యా.
రాష్ట్రం.
ఫస్ట్ ఏమో ప్రాథమిక, తర్వాత మాధ్యమిక, రెండు ఎగ్జామ్లే కదా రాసావు.
ఇప్పుడు నేను రాసిన మూడోది ప్రిపేర్ అవుతాను.
మూడో దానికి ప్రిపేర్ అవుతున్నాడు బాబు. రెండు వాటికి సర్టిఫికెట్లు ఇచ్చేసారు కదా, రిజల్ట్ వచ్చాక చూపిద్దాం. చూపించలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. కూర ఎలాగుంది?
బాగుంది.
డాడీ ఏమో రాత్రికి కొంచెం కూర ఉంటే అది వేసి తినేసాడురా. నేనేమో పొద్దున్న ఇడ్లీ వండాను కదా, ఇడ్లీ మిగిలిపోయింది, నాలుగు ఇడ్లీ కొంచెం చట్నీ వేసి తినేసాను. ఇంకా అన్నం తినబుద్ధి లేదు ఇంక నాకు, అందుకే వీడియో తీయలేదు ఫ్రెండ్స్ నేను.
నేను తక్కువ ఇడ్లీలు తిన్నాను, అందుకే మిగిలిపోయినాయి.
అయ్యో బాబు, నువ్వు తింటా మానేసిన మూలన మిగిలిపోయిందమ్మా. చాలా లాంగ్ ఉన్నావు నువ్వు, ఎక్కువ తింటే ఇంకా లాంగ్ అయిపోతావు.